ఆంధ్రప్రదేశ్ నుంచి మోంతా తుఫాన్ వెళ్ళిపోయినా కూడా దాని మీద చర్చ జరుగుతుంది. ఇలా చర్చ జరగడానికి కారణం కేవలం పాలక పక్షంలో ఉన్నటువంటి వ్యక్తులేని మనం చెప్పవచ్చు. సరే, మనం ముందుగా ఊహించిన విధంగా దానివల్ల పెద్దగా ఇబ్బంది రాబోతుందని, ఎక్కువ నష్టం కలగబోతుంది అనేటువంటిది అంచనా వేసిండ్రు. సరే, దేవుడి దయ వల్ల అంత నష్టం లేకుండా, అంత ప్రభావం చూపకుండా మోంతా తుఫాన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పటికీ దాని మీద ఇంకా మాటలు నడుస్తూనే ఉండయి, వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూనే ఉండరు, మాటలు తూటాలే పెడతా ఉండయి. ఇక్కడ ఇలా అనడానికి కానీ జరగడానికి కారణం ఏంటంటే పూర్తిగా పాలకపక్షానికి వంత పాడుతున్నటువంటి మీడియా సంస్థలుగానే, అదేవిధంగా సోషల్ మీడియాగానే మనం చూడొచ్చు. మనం చూసినాం, మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని కీర్తింపాలి, ఆయన్ని కీర్తించాలనే ఉద్దేశంతో మోంతా తుఫాన్ను చంద్రబాబు నాయుడు గారు రెండు చేతులు పట్టుకొని పక్కకు తిప్పేవాడని, అది కుదరలేదని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే దానికి వచ్చేంత ధైర్యం ఉంది అని ఒకరు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇలాంటి ఎదుర్కొంటారని ఇంకొకరు, చాలా మాటలు విన్నాం. ఇదంతా ఒక బాధ్యత, ఒక సహజంగానే చూడాలి. ఎందుకంటే గతంలో రాష్ట్రంలో ఎన్నో అనుభవాలు చూసినాం. ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఇలాంటి విపత్తుల సమయాల్లో ఖచ్చితంగా బాధ్యతగా ఎదుర్కోవాలి. సరే, దాంట్లో కొందరు బెటర్గా పర్ఫార్మెన్స్ చేయొచ్చు, కొందరు కొన్ని లోటుపాట్లు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు బాగానే ఎదుర్కొన్నారు అనుకుందాం. ఇదంతా జరుగుతున్న సమయంలో ఆటోమేటిక్గా రాజకీయాల్లో వైరుపక్షము, ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళు విమర్శించడం, ప్రశ్నించడం, వ్యంగ్యాస్త్రాలు సంధించడం ఇదంతా కామన్. అలాంటి సందర్భాల్లో పాలకపక్షం ఏమనేది చూశారా, వీళ్ళు ఎంత దుర్మార్గులో, ఎంత నీచులో, తుఫానుపై, ప్రకృతి విపత్తులు, ప్రకృతి వైపర్యాలపై కూడా ఇలాంటి కామెంట్లు, ఇలాంటి చెత్త మాటలు మాట్లాడతారని అనడం జరిగింది. సరే, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో మనం చూసినాం. కానీ ఒక రాష్ట్ర మంత్రి ఈ తుఫాను గురించి ఏమన్నాడో వినండి, ఆ తర్వాత మనం ముందుకెళ్దాం.
ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ చూసి అది పారిపోయి తెలంగాణలో వర్షం కురిసిన విషయం కూడా ప్రజలందరూ చెప్పుకున్నారని చెప్పేసి మనం చేస్తున్నాం. ఆ ప్రజలు ఎవరు?
చూసిండ్రా, RTGsలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ను చూసి అది పారిపోయిందని జనాలందరూ అనుకుంటున్నారంట. ఇది అతిశయోక్తి కాదు. ఒక మంత్రి ఒక ప్రభుత్వ ఆఫీసులో కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా వ్యంగ్యంగా, వెటకారంగా అటువైపు నుంచి ఎందుకు రాదనుకుంటారు మీరు?
ఇప్పుడు ఉన్నదాన్ని ఎక్కువ చేసుకోవడం వల్లే కదా ఇలాంటి పరిస్థితి వచ్చేది. ఏం ఆపగలిగినరు? ఈరోజు క్షేత్రస్థాయిలో ఎంత నష్టం జరిగిందో ప్రాథమిక అంచనా ప్రకారమే 5,265 కోట్లని ముఖ్యమంత్రి ఒక పక్క చెప్తున్నాడు. కానీ వాస్తవ రూపంలో దానికంటే డబల్ ఉంటుంది. అటు ఇటుగా ఒక 8,000 నుంచి 10,000 కోట్ల దాకా నష్టం ఉంటుంది. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు విపరీతంగా పంట దెబ్బతిన్నది. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దాని యొక్క లెక్కలకు తీసుకున్నాడో లేదో, ఆ యొక్క ఇన్పుట్ ఆయనకు వచ్చిందో లేదో మనకు తెలియదు. కానీ చాలా నష్టం జరిగింది పంటలకు, ముఖ్యంగా వరికి. మరి ఇలాంటప్పుడు ఏం ఆపగలిగినరు? ఇప్పుడు దాని ప్రభావంతో వచ్చింది, చెట్లు పడిపోయినాయి, రోడ్లు పోయినాయి, వర్షానికి కొన్ని ఇండ్లు దెబ్బతిన్నాయి, కొన్ని జీవాలు చనిపోయినాయి. జరిగేది జరిగింది. దాని ప్రభావం తగ్గడం వల్ల ఇక్కడ మనకు నష్టం కూడా తగ్గింది. అయినప్పటికీ మంచిదే, ముందస్తుగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిండ్రు, ఏది ప్రాణ నష్టం జరగకుండా. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఏ ప్రభుత్వం చేసే విధంగా ఆ విధంగా సహాయం కూడా 1000 రూపాయలు ఇవ్వడము, అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ సహజమే. ఇది గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత. మీరు బాధ్యతగా చేస్తున్నప్పుడు గొప్పలకు పోయి ఏదేదో చెప్పాలనుకొని దాన్ని సమర్థించుకోను, సమాజం ఆమోదించదని మీకు తెలిసి ఎందుకు ఇబ్బందులు పడతారు? ఎవరైనా చెప్పిండ్రా? ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని విమర్శిస్తున్నారు. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ, సోషల్ మీడియా యాక్టివిస్ట్ కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ తుఫాను వచ్చే ముందే ఈ తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న మీడియాలతో కానీ సోషల్ మీడియాతో కానీ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇలా మాట్లాడండి, తుఫాను రెండు చేతులతో పట్టుకొని ఇటు ఎన్ని కిసిరేస్తాడని చెప్పమని ఎవరని చెప్పిండ్రా? అది మీరే చెప్పిండ్రు కదా. ఆయన చూసి పారిపోద్దని మీరే చెప్తున్నారు కదా. చివరకు బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పార్థసారథి గారు కూడా RTGsలో అంటే రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లో, అదే సచివాలయంలో ఏర్పాటు చేసిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని, ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చూసి పారిపోయిందంట. ఆ విధంగా జనాలు అనుకుంటున్నారంట. ఇలాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని విమర్శించక, ఎటకారం చేయంగా, హేళన చేయంగా, వ్యంగ్యస్త్రాలు సంధించకుండా ఎట్టుంటారు? తప్పేం లేదు చేయడంలో. ఎందుకంటే మీరే మొదలు పెడతారు. ఏమన్నా ఇదేమన్నా కొంచెమన్నా స్పృహ ఉండి ఉండి మాటలేనా? ఎందుకండి ఇంత? ఆల్రెడీ 16 నెలల్లో చూసినాం మీరు చెప్పిందేందో చేసేదేందో. అయినప్పటికీ ఇలాంటి గొప్పలు కట్టుకథలు ఎన్ని రోజులు మీరు, అది వాళ్ళు అనుకోవడం కాకుండా జనాలు అనుకుంటున్నారంట. ఇంతే కదా ప్రతిదీ ఇలా రాజకీయము, ప్రతిదీ జనాలు అనుకుంటున్నారు. ఏంది, జగన్మోహన్ రెడ్డి ఉంటే రాష్ట్రం బాగుపడదని జనాలు అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రాష్ట్రంలో కరోనా వస్తుందని జనాలు అనుకుంటున్నారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటే బాగుపడుతుంది అని జనాలు అనుకుంటున్నారు అని జనాల మీద దోస్తారు. పాపం వాళ్ళు ఏమనుకోరు, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. అదిగాక తుఫాను వచ్చింది కాబట్టి ఆ ప్రభావిత ప్రాంతాల్లో వాళ్ళ పొలాలు పోయో, పంటలు పోయో, ఆస్తులు పోయో అయ్యో ఇబ్బందుల్లో ఉండరు. అలాంటిది ఇలాంటి ఒక ఊహా జనితమైనటువంటి నమ్మలేనటువంటి ఒక మాట గురించి బాధ్యతాయుతమైనటువంటి మంత్రి అంటే దాన్ని అందరూ నమ్ముతుండంట. మనం చేయగలిగేది ఏం లేదు. ఈ రాష్ట్ర ప్రజలు మెంటల్గా ఒకటే ప్రిపేర్ కావాలి, నిజాన్ని తెలుసుకొని మేలుకోవడమా లేదు ఆ భ్రమల్లోనే బతుకుతామా, అది ఏదో ఒకటి డిసైడ్ అయితే తప్పక ఈ రాష్ట్రంలో ఒక క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి ఇప్పట్లో మనకు కనపడదు, భవిష్యత్తులో కూడా ఉండదు. భవిష్యత్తులో ఇంతకంటే ఇంకా ఘోర ఘోరంగా ఉంటుంది. ప్రతిదీ కన్ఫ్యూజనే, ప్రతిదీ మోసమే, ప్రతిదీ కూడా మభ్యపెట్టడమే, ప్రతిదీ పక్కన వాళ్ళని తోసేయడమే. వీటన్నిటికి సిద్ధపడి కూడా ఇటు పక్క ఉన్నటువంటి ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మానసికంగా సిద్ధమై ముందుకు పోతే తప్ప లేదంటే ఢీ కొట్టలేరు. ఏం ఢీ కొడతారు ఇట్లా మాట్లాడుతుంటే? చూద్దాం, ఆయన ప్రజల యొక్క ఆప్షన్ అది.